Hello all, welcome to one more vlog. ఇవాళ వ్లాగ్ ఏంటి అంటే ఆల్రెడీ కొండకు వెళ్ళేసి వచ్చారండి. ఈ వ్లాగ్ కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను. సో వచ్చి ఒక 1 వీక్ 10 డేస్ పైన అయిపోయింది. ఈ వ్లాగ్ కొద్దిగా లేట్ అయిందనమాట. సో ఆల్మోస్ట్ నాకు ఫ్రీ టైంలో ఉన్నప్పుడు నేను వీడియోస్ అన్నీ ఎడిట్ చేసుకొని అలానే వాయిస్ ఓవర్ ఇచ్చి అలా అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో హోప్ మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటూ ఉన్నానండి. సో మా అన్నయ్య వాళ్ళు ఇంకా కొండకు వెళ్ళేసి వచ్చారు కదా, శబరిమలకి వెళ్ళి వస్తూ ఉన్నారు. సో వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. ఇప్పుడు ఆన్ the వేలో ఉన్నాము అని చెప్పేసి అన్నారు, దగ్గరలో ఉన్నారనమాట. సో అందరూ వెయిట్ చేస్తున్నాం వాళ్ళ కోసం. వాళ్ళు ఒక 5 డేస్ ట్రిప్ వెళ్ళారండి. సో శబరిమల నుంచి అక్కడ దగ్గర ఏవి ఉన్నాయో అవి కవర్ చేసుకొని వచ్చారనమాట. Tiruvannamalai, Arunachalam, so next Rameswaram, main రామేశ్వరంకి వెళ్ళేసి వచ్చారండి. ఎందుకంటే కాశీకి వెళ్ళేసి వచ్చారనమాట. ఇంకా ఎలాగో వెళ్తాము అని చెప్పేసి వాళ్ళకి తెలుసు కాబట్టి ముందుగా కాశీకి వెళ్ళి కాశీలో వాటర్ తీసుకొని వచ్చారు. ఎందుకంటే కాశీ వాటర్ రామేశ్వరంలో కలపాలి, మళ్ళీ రామేశ్వరం వాటర్ కాశీలో కలపాలి అంటారు కదా. సో అది వీళ్ళు పూర్తి చేసుకున్నారనమాట. నెక్స్ట్ ఈ రామేశ్వరం నుంచి వాటర్ కాశీలో కలపాలన్నమాట నెక్స్ట్. సో ఇవన్నీ కవర్ చేసుకొని వచ్చారు. 5 డేస్ వెళ్ళారనమాట ట్రిప్. ఇంకా ఇప్పుడు వాళ్ళు వస్తున్నారు అంటే వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. ఆ రోజు ఇంకా వాళ్ళు వస్తారని తెలుసు కాబట్టి ఇంకా పనులు ఉంటాయి కదా. అమ్మ ఆ రోజు పాపను అస్సలు ఎత్తుకోలేదనమాట. అస్సలు వెళ్ళట్లేదు అమ్మ దగ్గరికి. ఇంకా అదే డిస్కషన్ అక్కడ జరుగుతుంది. సో అమ్మ దగ్గరికి అస్సలు వెళ్ళట్లేదు, ఎవరి దగ్గరికి వెళ్ళట్లేదు అనమాట. నెక్స్ట్ వాళ్ళు వస్తూనే ఇంటి దగ్గరికి స్వాములు వస్తూనే ఇంకా ప్రాసెస్ ఉంటుంది కదండి, ఆ ప్రాసెస్ కోసం రెడీ చేసుకుంటూ ఉందన్నమాట అమ్మ. సో ఎర్ర నీళ్ళు తీసేసి వాళ్ళు వచ్చినాక దిష్టి తీసేసి అలా టెంకాయ కొట్టాలి. మెయిన్ ఏంటి అంటే ఇక్కడ ఇంటి దగ్గరికి వచ్చాక ఏదో పంచర్ అయిందనమాట వెహికల్. ఆ రోజు వాళ్ళకి చాలా లక్కీ అనుకోవాలి, ఎందుకంటే ఇంటి దగ్గరికి వచ్చాక అది పంచర్ అయింది. సో ఏదో మేకు కుచ్చుకుందనమాట, పంచర్ అయిపోయిందనమాట. ఫైనల్లీ వాళ్ళు దిగేసారు ఇంటి దగ్గరికి వచ్చాక. ఇంకా ప్రాసెస్ అంతా ఇంకా వచ్చాక ఇంకా మాలంతా తీసేయాలి కదా. మాల తీసే ముందు ఇంకా ఎర్ర నీళ్ళతో దిష్టి తీసేస్తూ ఉన్నారనమాట అమ్మ. ఎందుకంటే ఇంకా అంత లాంగ్ వెళ్ళేసి వచ్చారు కాబట్టి ఇలా దిష్టి తీస్తారు. క్షేమంగా వెళ్ళి క్షేమంగా వచ్చినందుకు ఇలా హారతిస్తారండి. సో ఎర్ర నీళ్ళు అలా దిష్టి తీసేసి ఇంకా టెంకాయ కొట్టేస్తారనమాట ఒక్కొక్కరికి ఒక్కొక్కటి. సో అది కూడా దిష్టితోనే వెళ్ళిపోతుంది అన్నట్టు. ఈ వ్లాగ్ ఒక 2 డేస్ అనుకుంటా అండి. ఈ వ్లాగ్ అంతా షూట్ చేశాను. సో నెక్స్ట్ ఒక అకేషన్ ఉంది. సో అకేషన్ ఏంటి అనేది నెక్స్ట్ వ్లాగ్లో చూద్దురు. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి ఇంకా దిష్టి ప్రాసెస్లో ఉన్నాం అనమాట. దిష్టి అంతా తీసేసాక ఇంకా ఇంట్లోకి వచ్చి వాళ్ళు మాల తీస్తారు. సో ఫస్ట్ బాత్ చేయాలి. బాత్ చేశాక సో నెక్స్ట్ మాల అనేది తీసేస్తారన్నమాట ఇంట్లోకి వచ్చాక. అంతవరకు మాలలోనే ఉంటారండి. ఇంకా కొండకు వెళ్ళేసి వచ్చాక ఇంకా మాల పూర్తి అయిపోయినట్టు. సో అయ్యప్పమాల ఇంటికి వచ్చి తీయాలన్నమాట నల్ల వస్తువులు. కొంతమంది అక్కడే వదిలేసి వస్తారు అంటారు. బట్ ఇంటికి వచ్చి సాంప్రదాయం ఏంటంటే ఇంటికి వచ్చి ఇంటి దగ్గర పూజ చేసేసుకొని సో స్నానాలు అవన్నీ చేసుకొని పూజ అంతా కంప్లీట్ చేసుకున్నాక మాల అనేది తీస్తారండి. పాప అయితే అసలు ఎవరి దగ్గరికి రావట్లేదన్నమాట, పెద్దమ్మ వాళ్ళ దగ్గరే ఉంది. ఎందుకంటే ఆ రోజు అంతా అలిగిందనమాట పాప. సో అమ్మ వాళ్ళ మీద ఎత్తుకోలేదని చెప్పేసి. ఇంకా ఫైనల్ వాళ్ళ మామ దగ్గరికి అయితే వెళ్ళింది. చాలా రోజులు అయిపోయింది కదా, ఒక 5 డేస్ అయిపోయింది. ఇంకా వాళ్ళ మామ అంటే చాలా ఇష్టం అనమాట పాప. ఇంకా పేరు పిలుస్తూనే ఇంకా ఎగురుతూ ఉంటుందన్నమాట ఫోన్ చేసినప్పుడు. ఇక్కడ అమ్మ ఏంటి అంటే ఇంకా ప్రసాదం తెచ్చారండి. ప్రసాదం తెచ్చినప్పుడు సో వాళ్ళు అక్కడ నెయ్యి తెస్తారు కదా, నెయ్యి ఇక్కడి నుంచి తీసుకొని పోయింది, కొంచెం వాళ్ళు వాపస్ పంపిస్తారు. ఆ నెయ్యితో పరమాన్నం చేస్తారండి. పరమాన్నం చేసి ఇంకా అందరికీ దేవుని దగ్గర పెట్టి ఇంకా అలానే పంచుతాం అనమాట. అంటే స్వీట్ పొంగల్ అండి పరమాన్నం అంటే, అదే చేసింది, ప్రిపేర్ చేసింది అనమాట అమ్మ. ఇంకా వస్తూనే స్నానాలు చేసేసి కొబ్బరికాయ కొట్టి దేవుని దగ్గర మాల తీసేస్తారు. మాల ఎవరు తీయాలి అంటే ఇంటి దగ్గర అమ్మతో పాటు తీపియచ్చు అనమాట. సో అమ్మ తీసేస్తుంది మాల. ఇంకా పాప ఉంది కదండి, పాప అంటే చిన్నపిల్లలు దేవునితో సమానం అంటారు కదా, ఇంకా అందుకు పాపను పట్టించుకొని తీపిచ్చుకుంటున్నారనమాట అన్న. పాపతో తీపిచ్చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా పాపను అమ్మ ఇద్దరు కలిపి అలా తీశారు. ఇంకా ఫస్ట్ అర్థం కాలేదు తనకి. సో ఫస్ట్ అన్న తీసేటప్పుడు బాగుంది, ఇంకా తర్వాత ఏదో పట్టుకుంటున్నట్టు ఇంకా ఏడ్చేస్తూ ఉంది. సో ఇంకా వాళ్ళ మామకి ఇంకా సెకండ్ తీసేటప్పుడు చాలా ఏడ్చేసింది. అలా పట్టుకునేసరికి ఇంకా తనకు అర్థం కాలేదనుకుంటాను, ఇంకా ఏడుస్తూ ఉంది. ఇంకా ఫైనల్గా అలా తీసేశారండి మాల అయితే. ఇది నెక్స్ట్ డే అండి. నెక్స్ట్ డే వాళ్ళ డాడీ వచ్చారు, ఒక ఫంక్షన్ ఉంది. ఆ ఫంక్షన్ కోసం చిన్న గిఫ్ట్ తీసుకున్నాం అనమాట. అదేంటి అంటే మీరే చూద్దురు, ఇది పాప కోసం తీసుకున్న గిఫ్ట్ అండి. సో ఆన్లైన్లో ఆర్డర్ చేసాము. ఎక్స్పెక్ట్ చేయలేదండి మేము ఇది తీసుకుంటామని. నాకు అసలు ఇష్టం లేకపోయింది వాకర్ తీసుకోవాలని. మెయిన్ గిఫ్ట్ వచ్చి పాపకి వాకర్ తీసుకున్నాము. వాకర్ యూజ్ చేయాలంటే ఇప్పుడు చాలా వీడియోస్లో చూస్తూ ఉంటాము, ఇన్స్టాలో పెడుతూ ఉంటారు వాకర్ యూజ్ చేయకూడదు అని చెప్పేసి. ఎందుకంటే వాళ్ళు పడతారు అని చెప్పేసి పెడుతూ ఉంటారు. ఎస్, అదేమో కరెక్టే అండి. కానీ మేము ఎందుకు తీసుకున్నాము అంటే జస్ట్ తన హ్యాపీనెస్ కోసం. ఎలాగో మేము పాప దగ్గర ఖచ్చితంగా ఉంటామండి ఒకరు. సో అలా కొంచెం ఎంజాయ్ చేయాలి, తనంటూ ఫీల్ కావాలి అని చెప్పేసి ఆలోచించుకొని ఇంకా మేము వాకర్ అయితే బుక్ చేసాము. ఎనీ టైం దానిలో అయితే వేయమండి, కానీ చూద్దామని చెప్పేసి వాకర్ అయితే బుక్ చేసాము. బట్ వాకర్ తీసుకున్నప్పుడు కంపల్సరీ ఒకరు వాకర్ దగ్గరే ఉండాలండి, లేదంటే వాకర్లోకి వేయకూడదు పిల్లల్ని. సో మేము ఎలాగో ఉంటాం కాబట్టి తీసుకున్నాము. ఇంకా ఫైనల్గా తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందన్నమాట వాకర్లో కూర్చోబెట్టినప్పుడు. సో అలా 2-3 రౌండ్స్ అయితే వేపిస్తూ ఉన్నామండి. సో హ్యాపీగా ఉంటుంది తనకి. సో అలా ఒకసారి నిద్రపోతుంది, దాని మీద ఎంత బాగా నిద్రపోతుందో పాప అయితే. ఇంకా స్టెప్ వేసేదంత ఐడియా ఉండదు కదా వాళ్ళకి. సో నేనేం చేశానంటే సీట్కి ఏదో ఒక టవాల్ కానీ లేకపోతే పిల్లో కానీ, చిన్న పిల్లో పిల్లలకి ఉంటాయి కదండి, ఆ పిల్లో మీద కూర్చోబెడుతున్నాం. అప్పుడు కాలు కింద కంద కాబట్టి ఇంకా మేము తోచుకుంటూ వెళ్తామండి. సో తను కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఒకసారి అలానే ముందర కూడా టవాల్ పెట్టేసి దాని మీద అలానే పడుకుంటూ ఉంది ఈవినింగ్ టైమ్స్. సో కొంచెం అలా చూస్తూ తనకు కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది.
ఇదేమో 3 అడ్జస్ట్మెంట్స్ ఉన్నాయి కానీ పాపకైతే కాలు అందుతున్నాయండి హైట్ పెట్టినా కానీ. సో కాలు ఇంకా ఇంకా స్టెప్ వేసేది రాదు కాబట్టి మేము అలా చేస్తూ ఉన్నాము. ఇంకా అలా ఈవినింగ్ టైమ్స్ కానీ ఆఫ్టర్నూన్ కానీ కొంచెం అది మేలుకున్నప్పుడు అలా వాకర్లో వేసి ఒక 2-3 రౌండ్స్ వేస్తే తనకు కూడా కొంచెం హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది కదా అని మేము వాకర్ బుక్ చేయడం జరిగిందండి. సో ఇలా తోసుకుంటూ వెళ్తూ ఉంటాం అనమాట. సో పాపని ఒక్కటే వాకర్లో వేసి అయితే ఉండమండి. చూస్తున్నారు కదా, చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఫస్ట్ డేనే ఇంకా తనకేమీ తెలియదు కానీ హ్యాపీగా స్మైల్ ఇస్తూ అలా చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉందన్నమాట. చూసారు కదా, టవల్ వేసి కూర్చోబెట్టాం, అప్పుడు హైట్ అయింది.
సన్నీ బాగున్నా సన్నీ. ఇంత సైలెంట్గా ఉంటే ఎక్కడున్నా అని చూస్తున్నా.
ఎట్లా ఎట్లా రియాక్ట్ అవుతారని నేను సైలెంట్.
నేను అసలు ఎక్కడున్నా అని చూస్తున్నా, నేను చీకటి కనిపించట్లే.
అక్క నచ్చినదన్నా
పట్టుకో హర్షి పాపని.
మీరు వస్తారని పనిచేస్తే
ఆర్విక
హాయ్ అక్క, హర్షి అక్క,
ఇచ్చాడు హాయ్.
అయ్యా ఎంత సంతోషమైంది.
ఆర్విక ఇచ్చాడు ఇచ్చాడు.
అక్క చూడు.
హాయ్.
విన్ని
విన్ని
వినూత్న వినూత్న పేర్లు అడుగు.
కాదులే, మాటలు చెప్పుకుంటూ వచ్చిలేరు.
ఆర్విక హాయ్. ఆర్వి
అర్థం కాలే.
ఆర్వి
ఏం ఎట్లా వచ్చినారు? ఏం ఎట్లా వచ్చినారు?
నేను వచ్చినా కదా అల్విక,
అందుకే నేను గుర్తుపట్టింది.
అందుకే నన్నే చూస్తాను.
నిన్నే చూస్తా. అమ్మ అబ్బో గుర్తుపట్టుకేస్తుందమ్మా అప్పుడేనా?
ఎంత సంతోషం అయిపోయారా నీ పిల్లలు అందరూ వచ్చాక.
కేకలేస్తుండవా? అందుకు నువ్వు చూసా అక్కోళ్ళు వచ్చినారని. అయ్యో అమ్మ అమ్మ అమ్మ
కింద వండొచ్చురా. చాలు చాలు, కాళ్ళు వస్తాయి మళ్ళా. చాలులే పొద్దున్నే ఆడుతున్నారు.
అయ్యో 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 అమ్మ.
అక్కలకి హాయ్ చెప్పు.
హాయ్ హాయ్ అల్విక.
హాయ్ హాయ్ అక్క, హాయ్ నిక్కి అక్క, హాయ్ విన్ను అక్క.
హాయ్ చిన్ని చిన్ని అక్క గోలంట.
బాగుంది, పెట్టుకున్నారా?
హర్షి వాళ్ళు అందరూ పిల్లలందరూ వచ్చేసారండి. ఎందుకంటే రేపు ఇంకో ఫంక్షన్ ఉంది. సో ఆ ఫంక్షన్ కోసం అయితే వీళ్ళందరూ వచ్చేసారు. ఆ రోజు లేట్ అయిపోయిందనమాట వాళ్ళు రావడం. ఎందుకంటే మా తమ్ముడు పిలుచుకోరావడం లేట్ అయిపోయింది, ఏదో వర్క్ పడి రాలేకపోయాడు అనమాట త్వరగా. సో నైట్ అయిపోయింది, ఇంకా అది అలానే షూట్ చేశాను. So that's it for today's vlog అండి. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. Stay tune for next vlog.